చిన్నారుల నుంచి పెద్దల వరకు ఈ రోజుల్లో ప్రతి ఒక్కరూ స్మార్ట్ ఫోన్లకు అడిక్ట్ అవుతున్నారు. పరిమితికి మించి ఫోన్లు వాడుతూ కొందరు యువతీ యువకులు మతిస్థిమితం కోల్పోతున్నారు. రాత్రిపూట నిద్రాహారాలు మాని ఫోన్ చూడడం వల్ల కంటి చూపు, నరాల బలహీనత సమస్యలు కొని తెచ్చుకుంటున్నారు. పిల్లలు ఫోన్లకు బానిసలు కాకుండా తల్లిదండ్రులు జాగ్రత్త పడాలంటున్నారు నిపుణులు.
ఉమ్మడి వరంగల్ జిల్లాలో నలభై ఐదు లక్షల జనాభాకు సుమారు పదిహేను లక్షల మంది యువత విపరీతంగా స్మార్ట్ ఫోన్లు వాడుతున్నట్లు లెక్కలు చెబుతున్నాయి. ఇటీవల జిల్లాలో ఫోన్ల వాడకంపై ఓ స్వచ్ఛంద సంస్థ నిర్వహించిన సర్వేలో స్మార్ట్ ఫోన్ల దుష్ప్రభావాలు వెలుగులోకి వచ్చాయి. ఈ కాలంలో యువత యువకులు పెద్ద మొత్తంలో సెల్ ఫోన్ కొంటూ విచ్చలవిడిగా వాడుతున్నట్లు తేలింది. యువత స్మార్ట్ కి అడిక్ట్ అవుతుందని, ప్రధానంగా ఇంజనీరింగ్ విద్యార్థులు వివిధ ఫీచర్లతో ఉన్న ఫోన్లు కొనేందుకు ఆసక్తి చూపిస్తున్నారని చెప్పారు నిపుణులు. ఫోనులు కొనడం, కొద్ది రోజులు వాడటం, తిరిగి వాటిని ఇంట్లో ఉంచడం వల్ల ప్రతి ఇంట్లో లెక్కకు మించిన ఫోన్లు ఉంటున్నాయి. ప్రతి ఇంట్లో కనీసం రెండు మూడు స్మార్ట్ ఫోన్లు ఉన్నాయని సర్వేలో తేలింది. ప్రస్తుతం ఐదు వేల నుంచి లక్ష రూపాయల విలువైన కొత్త రకం స్మార్ట్ ఫోన్ మార్కెట్లో అందుబాటులో ఉన్నాయన్నారు నిపుణులు. యువత ఆసక్తిని ఆసరాగా చేసుకుని సెల్ ఫోన్ కంపెనీలు రకరకాల ఫోన్లను తయారు చేస్తున్నాయని చెప్పారు. స్మార్ట్ ఫోన్ల వాడకంతో కొందరు యువత ఉద్రేకానికి లోనవుతున్నారని తెలిపారు విద్యార్థుల తల్లిదండ్రులు. సెల్ ఫోన్లకు బానిసలై నిద్రాహారాలు మాని అనారోగ్య సమస్యలు కొని తెచ్చుకుంటున్నారని వాపోతున్నారు.
ఈ సెల్ ఫోన్ అనేటువంటిది నిత్యావసర జీవితంలో ముఖ్యమైనటువంటి వస్తువుగా మారింది. ఇవాళ ప్రధానంగా మా ఇంట్లోనే చూస్తే ఏంటంటే మా పాప, చిన్న పాప టూ ఇయర్స్ ఉంటుంది. ఆమెకు మొబైల్ పెడితేనే అన్నం తింట అన్నం తింటది, లేకపోతే మొబైల్ పెట్టకుంటే అన్నం తిననటువంటి పరిస్థితి. అంటే ఇట్లా అలవాటు అయినటువంటి వాళ్ళు రేపు ఫ్యూచర్లో మొబైల్తోనే జీవితం అనేటువంటి పరిస్థితి. అదేవిధంగా మొన్న రీసెంట్గా నేను మొబైల్ వినియోగిస్తే నా మెడ నరాలకు సంబంధించినటువంటి రోగం రావడం జరిగింది. న్యూరో దగ్గరికి వెళ్తే మీరు సెల్ ఫోన్ వినియోగం అనేటువంటి తగ్గిస్తేనే ఈ పరిస్థితి దాపరిస్తుంది.
సెల్ ఫోన్ల వినియోగంతో యువత యువకుల్లో నిద్రలేమి సమస్య వస్తున్నట్లు తెలిపారు నిపుణులు. పిల్లలు ఫోన్లు అడగగానే కొనివ్వడంతో వారు చదువుపై దృష్టి పెట్టడం లేదంటున్నారు. రాత్రి సమయంలో ఫోన్లు చూస్తూ కంటి చూపు, నరాల బలహీనతకు లోనవుతున్నారని చెప్పారు.
మరి సెల్ అనేది అంటే కత్తికి రెండు వైపుల పదును ఉన్నట్టుగా ఈ సెల్తోని లాభాలు ఉన్నాయి, నష్టాలు ఉన్నాయి. కానీ ఇప్పుడు ప్రస్తుతం లాభాల కంటే మనకు మన యువతలో పిల్లలలో చూసినట్లయితే నష్టాలు ఎక్కువగా ఉన్నది. వారు ఒక్క కాల్ వచ్చినప్పుడు ఆ సెల్లోకి ఎంటర్ అయితే ఆ కాల్ మాట్లాడి పెట్టకుండా మళ్ళీ వెంటనే దాంట్లో నుంచి ఏటో వెళ్ళిపోతున్నారు, యూట్యూబ్కో లేకపోతే వాట్సాప్ ఏదో మెసేజ్లోకి వెళ్ళిపోయిందంటే గంటల కొద్ది సమయం వాళ్ళ సమయాన్ని కూడా వృధా చేసుకుంటున్నారు. ఇట్లా జీవన విధానం మీద కూడా ఈ యొక్క సెల్ ప్రభావం చూప.
స్మార్ట్ ఫోన్లు చూస్తూ కొందరు మతిస్థిమితం కూడా కోల్పోయారని చెప్పారు వైద్యులు. ఫోన్ల వాడకంపై కొందరు యువకులు వారి తల్లిదండ్రులకు కౌన్సిలింగ్ ఇస్తున్నామన్నారు. సెల్ ఫోన్లను ఒక పద్ధతిగా వాడాలని, అవసరాలకు మించి ఫోన్లు వాడితే దుష్ప్రభావాలు తప్పవని హెచ్చరించారు.
ఇప్పుడు అంటే మొబైల్ యూసేజ్ వల్ల, మొబైల్ ఇప్పుడు ప్రాపర్గా యూజ్ చేస్తే ఓకే, ఎథికల్గా యూజ్ చేస్తే, దాన్ని ఎక్స్ట్రీమ్గా దాని మీద ఆధారపడి ట్వంటీ ఫోర్ బై సెవెన్ దాని మీద ఉండడం వల్ల మాత్రం సైకలాజికల్గా ప్రాబ్లమ్స్ అనేటివి ఖచ్చితంగా వస్తూ ఉంటాయి.
ముఖ్యంగా ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయంటే నిద్ర సమస్యలు, ఇన్సోమియా ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. సో ఇప్పుడు వాంటెడ్లీ సరదాగా పోయిన ఒక హ్యాబిట్యు హ్యాబిచువల్ ఒక డిజార్డర్, ఒక ఇల్నెస్ డెవలప్ అయ్యే పరిస్థితులు ఎక్కువగా ఉన్నాయి.
తల్లిదండ్రులు పిల్లల పట్ల దృష్టి సారించి సెల్ ఫోన్కు అలవాటు పడకుండా దృష్టి సారించవలసిన అవసరం ఎంతైనా ఉంది.